విజయలక్ష్మీ నామధేయస్య కృష్ణం రాజ
హరే కృష్ణ. ఇక్కడ శ్రీకృష్ణ Janmashtami అయితే జరుపుకుంటున్నాం మేము. చాలా బాగా జరిగిందండి. ఈ ఆలయం ఎక్కడుంది, ఈ టెంపుల్లో ఈ ఆలయంలో ఒక స్పెషాలిటీ ఉందండి. ఇక్కడ ఉన్న శివలింగానికి బ్రహ్మసూత్రం అనేది ఉంటుందన్నమాట. ఆ విషయం కూడా మీకు ఈ ఆలయంలో ఉన్న అయ్యవారు చెప్తారు. ఇంకా ఇక్కడ నిత్య హోమం అనేది కూడా జరుగుతూ ఉంటుందండి. అంటే రోజు కూడా ఉదయం 10 గంటలకి నిత్యము హోమం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ఆలయం అసలు ఎక్కడుంది, ఇదన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటే మర్చిపోకుండా ఛానల్ అనేది లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కంప్లీట్గా అయితే వీడియో చూడండి. ఈ వీడియోలో అయితే ఈ ఆలయం గురించి, ఈరోజు జరిగిన కృష్ణాష్టమి విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూడండి. హరే కృష్ణ. ఈ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరితో కూడా అభిషేకం చేసుకునే అదృష్టాన్ని అయితే ఇచ్చారండి. ప్రతి ఒక్కరు కూడా ఇలా అభిషేకం చేసిన తర్వాత పంచామృతాలతో అయితే అభిషేకము పూజ అనేది చేశారు. అది కూడా చూడండి.
క్షీరేణ స్నాపయామి. ఓం ఆప్యాయ స్వతమేతుదే విశ్వతస్వ మా దీర్ఘావో భవంతు మధుస్నానం సమర్పయామి. తులసీ రమణ గోవింద, ధాత్రీ రమణ గోవింద. అనంతరం పంచామృతాభిషేకాయ ఓం క్షీరస్నానం దధిస్నానం శుభ్రస్నానం మధుస్నానం సమర్పయామి.
రూపిణే నమః. ఓం పరమాత్పరాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
श्री श्याम सुंदर तेरी आरती गाओ, श्री बाके बिहारी तेरी आरती गाओ।
ఈరోజు గాయత్రి మాత టెంపుల్లో శ్రీకృష్ణ Janmashtami చాలా అంగరంగ వైభవంగా జరిగిందనమాట. చాలా మంది భక్తులు అయితే వచ్చిండ్రు. ఈరోజు కంప్లీట్ వీడియో అంతా కూడా శ్రీకృష్ణ Janmashtami ఈ ఆలయంలో ఎలా జరిగింది అనేది నేను చూపిస్తాను. చాలా చాలా బాగా జరిగింది. చాలా మంది భక్తులు అయితే రోజు వస్తూనే ఉంటారనమాట ఈ ఆలయానికి. ఈ ఆలయంలో రాధాకృష్ణులు అటువైపు రాధాకృష్ణులు ఇక్కడ ఉన్నందుకు ఇక్కడ చిన్ని కృష్ణయ్యని ఉయ్యాలలో వేసి ఉత్సాహంగా అందరూ కూడా పాల్గొన్నారు. శ్రీకృష్ణ Janmashtami కంప్లీట్గా వీడియో అయితే చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఈ ఆలయంలో గాయత్రి మాత అమ్మవారు కూడా ఉంటారు విగ్రహము.
రండి రండి.
గాయత్రి మాతకి సంబంధించిన జపం అనేది చేసుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు,
నిత్య హోమం అవుతుంది.
జపమాలలు అనేవి ఉన్నాయి. వచ్చిన భక్తులందరూ కూడా తీసుకొని జపం అనేది చేస్తూ ఉంటారు అనమాట. ఈ ఆలయంలో ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ధ్యానం జరుగుతుంటారు.
అందరూ కూడా వెళ్ళిపోయింది, సైలెంట్గా ఉంది. అమ్మవారిని చూడొచ్చు.
వీళ్ళ పేర్లు చెప్పారా ఫస్ట్? వాళ్ళ పేర్లు చెప్పారు. గురుమాత
ఆలయంలో నందీశ్వరుడు.
బ్రహ్మసూత్ర
స్పెషల్గా ఏంటంటే శివుడికి ఎక్కువగా మనం ఆలయాలలో బ్రహ్మసూత్రం అనేది చూడమన్నమాట. ఈ ఆలయంలో బ్రహ్మసూత్రం అనేది ఉంటుందండి. చూడొచ్చు, ఒకసారి క్లియర్గా చూపించండి. ప్రతిరోజు కూడా శివయ్యకి అభిషేకము, హారతి, సాయంత్రం పూట ప్రతిరోజు కూడా అలంకారం అనేది జరుగుతుంది.
శివ అభిషేకం, రుద్రాభిషేకం జరుగుతుంది.
రుద్రాభిషేకం కూడా జరుగుతుంది కదా, చెప్పండి పర్వాలేదు.
రుద్రాభిషేకము ఇక్కడ శివాలయంలో జరగబడును.
రోజు జరుగుతుంది.
ప్రతిరోజు రుద్రాభిషేకం జరుగుతుంది.
నిత్యం అభిషేకం అవుతుంది 9 గంటలు.
అమావాస్య రోజు అయితే చాలా స్పెషల్గా జరుగుతుంది ఇక్కడ. పౌర్ణమి రోజు కూడా అన్నదానం కూడా
పౌర్ణమి రోజు అన్నదానము జరుగుతుంది.
నిత్య హోమం కూడా జరుగుతుంది.
నిత్య అన్నదానము పౌర్ణమి రోజు నిత్యాన్నము హోమము డైలీ నిత్య హోమం ఉంటుంది.
పౌర్ణమి రోజు
గాయత్రిమాత హోమము పైన ఉంటుంది.
రోజు ఉంటుంది కదా హోమ్, 10ంటికి ఉంటుంది పొద్దున.
డైలీ ఉంటుంది. 10 గంటలకి నుంచి 11 గంటల దాకా, 9 గంటల నుంచి శివ అభిషేకం,
పూర్ణిమకి అన్నదానం.
చెప్పండి.
పూర్ణిమ రోజు హోమం జరుగుతుంది. 9 కుందుల హోమం జరుగుతుంది. అన్నదానం అవుతుంది. భక్తులు అందరూ రావచ్చు.
పౌర్ణమి రోజు అన్నదానం, హోమం మాత్రం
అన్నదానం
అన్నదానం
రోజు జరుగుతుంది.
రోజు జరుగుతుంది.
9 కుండీల హోమం.
9 కుందులు హోమం.
చూడొచ్చు, ఆలయం చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఈ ఆలయంలోని అర్చకులు ఉన్నారు, ముఖ్య అర్చకులు అనమాట.
రోజు ఇక్కడ వచ్చి ధ్యానం అనేది చేసుకుంటూ ఉంటారు చాలామంది.
రాజేష్ పంతులు, రాజేష్ అన్న అందరూ కూడా పిలుచుకుంటూ ఉంటారు భక్తితో, ప్రేమతో.
ఇదండి ఆలయము.
ఒకసారి ఆయన మాటల్లో విందాము ఆలయం గురించి.
ఇది శివాలయం అండి. మనకు అన్ని వేళల్లో మనకు ఈ యొక్క బ్రహ్మసూత్రం అనేది ఉంటుంది. మన గాయత్రి మాత దేవాలయంలో ఈ యొక్క బ్రహ్మసూత్ర శివాలయం చాలా విశేషమైన లింగము. మనము ఒక్కసారి అభిషేకం చేసుకుంటే ఎంత, మనకు 108 సార్లు అభిషేకం చేసుకుంటే ఎంత పుణ్యమో ఇక్కడ ఒక్కసారి అభిషేకం చేసుకోవడం వల్ల అంత పుణ్యం. క్షీరాభిషేకం చేసుకోవడం వల్ల 12,000 సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ఈ యొక్క శివాలయంలో ప్రతిరోజు కూడా నిత్యం 9 గంటలకి రుద్రాభిషేక కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. భక్తులకు తెలియజేయమనగా హైదరాబాద్లో dairy farm road, old Bowenpally, Swarnada నగర్లో ఈ యొక్క గాయత్రి మాత దేవాలయం ఉంది. ఇక్కడ ప్రతిరోజున కూడా ఉదయం 6 గంటలకి హారతి, అదేవిధంగా 9 గంటలకి రుద్రాభిషేకము, అదేవిధంగా 10 గంటలకి గాయత్రి హోమం ప్రతిరోజు కూడా 365 రోజులు ఉంటుంది. మనం ఒక్కసారి యాగం చేస్తేనే ఎంతో పుణ్యం. కాకపోతే మనం 365 రోజులు కూడా ఇక్కడ ప్రతినిత్యం కూడా గాయత్రి మాత దేవాలయంలో ప్రతిరోజు కూడా యజ్ఞ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన ఇది ఆలయం కాబట్టి అందరూ కూడా ఇక్కడికి వచ్చి చాలామంది దర్శించుకుంటారు. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా రాధాకృష్ణ వారికి కూడా అభిషేకం, అదేవిధంగా సంకటహార చతుర్థి, ప్రతి సంకటహార చతుర్థి రోజున కూడా స్వామివారికి ప్రదోష కాలంలో గణపతికి మహాఅభిషేకం ఉంటుంది. అదేవిధంగా ప్రతి సోమవారం కూడా మనకు ఈ శ్రావణ మాసంలో ప్రతి సోమవారం రోజున సాయంకాలం ప్రదోషకాలంగా మన హోమ రుద్ర సహిత దుర్గా హోమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న సోమవారం శ్రావణ మాసంలో మొదటి సోమవారం రోజున అన్నపూజ, రెండవ సోమవారం రోజున లక్ష పుష్పార్చన, అదేవిధంగా మూడో సోమవారం రోజున బిల్వార్చన, ఇప్పుడు నాలుగో సోమవారం రోజున భస్మాహారతి ఉంది. కాబట్టి అందరు కూడా ఈ గాయత్రి మాత శివాలయం రాధాకృష్ణ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నమస్కారం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మనోవాంఛ లోకా సమస్త సుఖినో భవంతు.
చూశారు కదండి, గాయత్రి మాత మందిరంలో ప్రతిరోజు కూడా పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. ప్రత్యేక రోజులలో ఆలయంలో అన్నీ కూడా దేవుళ్ళకి అర్చనలు, అభిషేకాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈరోజు శ్రీకృష్ణ Janmashtami ప్రత్యేకంగా ఈ వీడియో అయితే నేను తీస్తున్నాను. నచ్చితే మర్చిపోకుండా అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అని బెల్ గంట ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తేనే నేను పెట్టిన వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి.
ఇంకా నా ఛానల్లో స్కిన్కి, హెయిర్కి సంబంధించిన వీడియోసే కాకుండా Temple వీడియోస్, సేవా వీడియోస్, తిరుమల ఇంకా శ్రీశైలం వెళ్ళిన వీడియోస్ కూడా నా ఛానల్లో అయితే చూడొచ్చు. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఆల్ అని బెల్ గంట ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. హరే కృష్ణ.